Telangana లో చాలా మంది కొత్త రేషన్ కార్డుల కోసం ఎదురు చూస్తున్నారు. ఇప్పటికే చాలా మంది కొత్త రేషన్ కార్డుల కోసం దరఖాస్తు చేసుకున్నారు. కొద్ది రోజుల క్రితం ప్రజాపాలన దరఖాస్తుల సందర్భంలో కూడా రేషన్ కార్డులకు దరఖాస్తులు సమర్పించారు. తాజాగా Telangana ప్రభుత్వం ప్రస్తుతం మీ సేవా పోర్టల్ ద్వారా రాష్ట్రంలో కొత్త రేషన్ కార్డుల కోసం దరఖాస్తులను స్వీకరిస్తుంది. దరఖాస్తుదారులు తమ దరఖాస్తులను ఫిబ్రవరి చివరిలోపు సమర్పించవచ్చు. ఇదిలా ఉండగా Telangana లో బోగస్ రేషన్ కార్డుల నిర్మూలనకు గత కొన్ని నెలలుగా కసరత్తు కొనసాగుతుంది. ఇటీవల Telangana ప్రభుత్వం Ration Card EKYC పూర్తి చేయడానికి గడువును పొడిగించింది. Telangana లో Ration Card EKYC గడువును జనవరి 31, 2024 వరకు పొడిగిస్తూ పౌర సరఫరాల కమిషనర్ దేవేందర్ సింగ్ చౌహాన్ ఉత్తర్వులు జారీ చేసిన సంగతి తెలిసిందే. ఇంకా Ration Card EKYC చేసుకోకుంటే వెంటనే రేషన్ డీలర్ల వద్దకు వెళ్లి EKYC చేసుకోవచ్చు. మీరు మీ దగ్గరలోని రేషన్ డీలర్ వద్దకు వెళ్లి ఆధార్ నెంబర్తో పాటు Ration Card నెంబరు నమోదు చేసి వేలిముద్రలు సమర్పిస్తే మీ Ration Card EKYC పూర్తవుతుంది. బోగస్ రేషన్ కార్డులను ఏరివేయడమే లక్ష్యంగా Ration Card EKYC ప్రారంభించారు. రేషన్ కార్డుల్లో పేరు ఉంటే చాలు వారి పేరుపై రేషన్ తీసుకుంటున్నారు. చనిపోయినా కూడా వారి పేరు తొలగించకుండా రేషన్ తీసుకుంటున్నారు. EKYC చేయడం ద్వారా చాలా మంది పేర్లను తొలగించే అవకాశం ఉంది. అందుకే Ration Card EKYC కార్యక్రమం చేపట్టారు.